ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో మనం మాట్లాడుకుంటుంది ఏంటి, ఏ తప్పు చేస్తే, ఏ పాపం చేస్తే ఏ నరకలోకంలో పడతాం ఏంటనే దానికి సంబంధించి కంటిన్యూ చేద్దాం. నిన్నటి దానికి సంబంధించి స్త్రీతో అగమ్య గమనం, గురువును అవమానించటం, వాగ్బానాలతో హింసించటం. గమ్యం తెలిసి నువ్వు ట్రావెల్ చేయటం వేరు, గమ్యం తెలియకుండా ఒక దారి తెలియకుండా నీకు ఇష్టమైనట్టుగా వెళ్తాం వేరు. అలా నువ్వు వెళ్ళటమే కాకుండా స్త్రీతో, ఒక ఆడ మనిషి నీతో ఉంది, కానీ నువ్వు ఎక్కడికి వెళ్ళాలేంటో నీకు తెలియదు, ఎలా వెళ్ళాలేంటో తెలియదు, కానీ ఆవిడ నీతో పాటు పట్టుకెళ్తా ఉన్నావు. అగమ్య గమనం. సో ఎక్కడికి వెళ్ళాలేంటో తెలియకుండా నువ్వు తీసుకుని వెళ్ళిపోవటం పాపం. దానికి గురువును అవమానించడం, ఇష్టం వచ్చినట్టుగా నీకు నచ్చినట్టుగా తిడటమో ఏదన్నా అనటమో ఇలా చేయటం, హింసించటం, ఇలా వాగ్బానాలతో మాటలతో శబల అనే నరకంలో పడతాం. శౌర్య ప్రదర్శనలో అమర్యాద ప్రవర్తన గనక ఉన్నట్టయితే అతను విమోహన అనే నరకలోకంలో పడతాడు. ఇక అందరికీ అనిష్టమే చేయుట, అందరూ కూడా అనిష్టమే, that means నీకు ఇష్టం లేని కావచ్చు, లేదంటే వాళ్ళకి ఇష్టం, నీకు ఇష్టం లేని కదా, వాళ్ళకి ఇష్టం లేని కనుక నువ్వు కనుక చేస్తున్నట్టయితే కృమిభక్ష అనే నరకలోకంలో పడతావు. దేవబ్రాహ్మణ ద్వేషము, లోపల బయట అని గనక దేవబ్రాహ్మణ that means నేను కూడా పూజారులు అనుకుంటూ ఉన్నా, పురోహితులు అనుకుంటూ ఉన్నా, ఓకే, దేవుని సేవ చేసేవాళ్ళు అనుకుంటున్నా, వారి పట్ల కనుక నీకు అటువంటి దోషం కనుక ఉన్నట్టయితే లాలాభక్ష అనే నరకలోకంలో పడతావు. తోటలను తగలబెట్టడం, ఇతర ఇళ్లల్లో అధికారమున ఆక్రమించుట. సో తోటలను కనుక తగలబెడుతూ ఉన్నా, వాటిని ధ్వంసం చేస్తూ ఉన్నా, ఇతరుల ఇళ్లల్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారం ఏదైతే ఉందో, పెద్దరికం ఏదైతే ఉందో అది నీదన్నట్టు నువ్వు బిల్డప్ కనుక చేస్తూ ఉంటే విషంజన అనే నరకలోకంలో పడతావు. నక్షత్రాలతో జీవికోపార్జన, అసత్పాత్రకు దానం, అయాజ్య యాజకం, అర్హత లేకున్నా పోయి దానం స్వీకరించుట, ఇది కనుక అయినట్టయితే అధఃశిర అనే నరకలోకంలో పడతావు. అంటే నక్షత్రాలతో జీవికోపార్జన, సారీ నో ఐడియా, అసత్పాత్రకు దానం, ఎవడైతే అర్హత లేదో అపాత్ర దానం అంటారు చూస్తారో అటువంటిది, అలా చేసినా సరే తప్పేనట. సో అవతల వాడికి అర్హత లేదు అయినా సరే వాడికి ఇస్తున్నావు, దానం చేస్తున్నావు, దానివల్ల నీకు పాపం అన్నట్టు నరకంలోకి వెళ్తావు. అయాజ్య యాజకం, సారీ నో ఐడియా. ఇక అర్హత లేకుండా పోయి దానం స్వీకరించుట, నాకు అర్హత లేదు కానీ వాడు ఇస్తున్నాడు అనగా నేను తీసుకుంటాను నేను, అది కూడా పాపమే. వీళ్ళంతా ఎక్కడికి వెళ్తారు? అధఃశిర అనే పాపలోకంలో పడతారు. సో ఈరోజు ఇక్కడ తర్వాత రిమైనింగ్ రేపు డిస్కస్ చేద్దాం.